ఎస్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షాను పదవి నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు ఎమ్మెల్యే వంశీకృష్ణ. లేదంటే అన్ని సంఘాలతో కలిసి నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో భారీ ర్యాలీ నిర్వహిస్తామన్నారు. అన్ని కులాలు మతాలు సమానమని, ఏ ఒక్క మతాన్ని కించపరచరాదన్నారు ఎమ్మెల్యే వంశీకృష్ణ.
గౌరవ కేంద్ర మంత్రివర్యులు హోంశాఖ అమిత్ షా గారు అమిత్ షా గారు అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మా పోరాటం అమిత్ షా బర్తరఫ్ వరకు ఆ పోరాటం ఉంటుంది. ఈ భారతదేశం కొన్ని వేల సంవత్సరాల నుంచి ఎవరి మతం వారు, ఎవరి కులం వారు, ఎక్కడ ఎవరు కూడా ఇబ్బంది కలగకుండా స్వేచ్ఛావాయువులు పీలుస్తూ ఉన్నటువంటి భారతదేశంలో ఈ రకంగా చిచ్చు పెట్టడం అనేది చాలా బాధాకరం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు రిజర్వేషన్లు లేవు, ఎన్నో అవమానాలు గురి కాబడి లండన్లో ఉన్నటువంటి లైబ్రరీలో పుస్తకాలను చదివి వారికున్న అపారమైనటువంటి నాలెడ్జ్, అపారమైనటువంటి మేధా సంపత్తి వల్లనే ఆయనకు రాజ్యాంగ నిర్మాణం చేపట్టే అవకాశం వచ్చింది. ఆయన రిజర్వేషన్ వచ్చినటువంటి వ్యక్తి కాదు. అంబేద్కర్ అంటే కేవలం ఎస్సీలకే కాదు, అందరి వాడు. అంబేద్కరు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, మహిళలకు, ఈబీసీలకు అందరికి కూడా అందరి హక్కులను పటిష్టంగా రాజ్యాంగంలో పొందుపరిచి ఇవాళ అందరి హక్కులను కాపాడే విధంగా రాజ్యాంగం నడుస్తూ ఉంది.